ఓకే Choco Chinnu, ఇది పక్కన పెడితే ఏంటి ఈ మధ్య కొత్త అతనితో మళ్ళీ వీడియోలు చేస్తున్నావు? పాత అయిన నీకేంటి, ఏమైంది, ఏమో గొడవలు అయినాయి అని విన్నాం.
అప్పుడు ఆయన కొన్ని సిచ్యువేషన్లా అట్లా అయిపోయిందన్న.
ఎట్లా అయిపోయింది?
అంటే ఇట్లా కొట్టడం, ఇట్లా ఇట్లా అనడం. ఒకసారి ఇట్లా కొట్టేస్తే ఇక్కడ రక్తం వచ్చేసింది,
కొట్టిండా ఇట్లా క్యాజువల్ గా ఒక సిస్టర్ గా ఇట్లా టచ్ చేసిండా?
ఇట్లా అన్నాడు.
ఓకే, తర్వాత ఏమైంది?
తర్వాత అట్లనే ఇంకా మమ్మీకి చెప్తే మమ్మీ ఇట్లా వీడియోలో అట్లా చేసింది మమ్మీ అంటే ఇంకా మమ్మీ బంద్ చేయించింది.
వద్దని చెప్పింది మమ్మీ వీడియోలు వద్దులే ఏమొద్దు అంటే. ఏ విషయంలో గొడవ వస్తుండే మీ ఇద్దరికి?
ఇట్లా వీడియోలు కొంచెం తప్పు పోయినా ఇట్లా కొట్టడం, ఇట్లా అనడం అట్లా చేస్తాను.
ఓకే, కొట్టమంటే గట్టి కొట్టేవాడా, ఊరికే ఒక సిస్టర్ లా ట్రీట్ చేసేవాడా?
ఆయనకే తెలవాలి.
నీకెట్లా అనిపించేది?
నాకు ఇక గట్టిగానే
కొట్టినట్టు అనిపించేది. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇది అయ్యి?
చాలా రోజులు అవుతుంది,
అందాదా ఒక 3-4 ఇయర్స్ అవుతుందా? మొన్ననే కదా నాకు ఇంటర్వ్యూ ఇచ్చినావు, 3-4 ఇయర్స్ ఎట్లా అవుతుంది?
ఐడియా లేదన్న.
ఐడియా లేదు. ఓకే, ఆ ఒక్క విషయానికి వీడియోలు బంద్ చేసినావు ఇక ఆన్సర్ అంతేనా?
అవునన్న,
మరి నిన్ను హైప్ చేసిండు కదా ఆయన, మరి నీకు ఈ రోజు Choco Chinnu అంటే పేరు వచ్చిందంటే ఆయనే కదా. ఏదన్నా రాకపోతే ఒక సిస్టర్లా ట్రీట్ చేసి కొట్టొచ్చు, కొడితే అంటే ఇట్లా అనొచ్చు.
నాకు ఇక మంచిగా అనిపించలేదన్న.
ఫేమ్ వచ్చిందని మంచిగా అనిపించలేదా?
ఆయన కొడుతున్నాను
ఫస్ట్ అప్పుడు కొట్టలేదా? కొత్తగా ఈ మధ్యనే స్టార్ట్ చేసిండే కొట్టుడు.
అప్పుడు బి కొట్టిండు.
మరి అప్పుడు నచ్చిన అన్న ఇప్పుడు ఎందుకు నచ్చలేదు నీకు?
ఇట్లా కొట్టడం వల్ల. లాస్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది అనేది అప్పుడు మంచి చెప్పలేవు, అది చెప్పలే ఇది చెప్పలే అని కాళ్ళ ఇట్లా ఇట్లా అన్నాడు అన్న.
ఏ మంచిగానే చెప్పినావు, మంచిగానే మాట్లాడినావు నువ్వు.
ఏమో మళ్ళీ ఆయన అట్లా అంటుండు.
ఓకే, అది నీకు కోపం వచ్చింది.
అయ్యా కొన్ని 1 డే 2 డేస్ తర్వాత మమ్మీ చెప్పేసిన. చెప్పేస్తే ఇక మమ్మీ వీడియోలు
వద్దులే ఎందుకు కొడుతుంటే ఎందుకు వెళ్తున్నావు మరి, అవసరం లేదు కదా అనొచ్చు మమ్మీ.
అప్పుడు కొడుతుంటే నేను మమ్మీకి చెప్పుదాం అనుకున్నా. చెప్పుదామంటే మమ్మీ చెప్పొద్దు, మమ్మీ చెప్తే ఇంకా కొడతా అన్నాడు.
మమ్మీకి నువ్వు ఈ విషయం చెప్తే నిన్నే కొడుతుంది మమ్మీ అని చెప్పిండా?
ఆహా, ఆయన కొడతాడంట.
ఎవరిని కొడుతా? నిన్ను కొడుతున్నాడా? ఆ మమ్మీకి నువ్వు కొట్టినా అని చెప్తే నిన్ను ఇంకా కొడతానాడా? ఓకే, అంటే భయపెట్టేయండి అనుకోవచ్చు నిన్ను. ఓకే బ్రదర్, ఇప్పుడు మీ దగ్గరికి ఎట్లా అప్రోచ్ అయింది అమ్మాయి?
మా చిన్నమ్మ కూతురు అవుతుంది అన్న.
అవునా? ఓకే, మీ రిలేటివ్ అయితే. ఓకే,
అట్లా మేము మా ఇద్దరు ఒకటే దగ్గర వచ్చినాను, ఇల్లు డబల్ బెడ్రూమ్లోనే వచ్చిన ఇద్దరికి.
ఓకే, ఇక్కడ కూకట్పల్లియా?
లే మన కొల్లూరు అన్న, ఆపోజిట్ ఆపోజిట్గానే వచ్చిన ఇద్దరికి.
కొల్లూరు. ఓకే.
సో ఒకరోజు ఇట్లనే చూసినాం. ఫస్ట్ మా తమ్ముడు వచ్చిండు అజయ్. అజయ్ వచ్చేసి అన్న ఇక్కడ ఉంటున్నా అంటే ఇక్కడనే షాప్ పెట్టుకున్నా అంటే ఇంక వచ్చిన తర్వాత చెప్తుండే ఇంక ఇట్లా చిన్న రీల్స్ ఆపేసింది అన్న చేస్తలేదు అంటే ఏమైంది రా ఎందుకంటే ఇట్లా ఇట్లా కొంచెం ఇష్యూస్ అయినా అన్న ఇట్లా చేస్తుండే బ్రదర్ ఇట్లా అందుకని బంద్ చేయించిన అమ్మ కూడా అని చెప్పేసి అన్నాను.
ఓకే.
ఇంకో రోజు చూసి ఇంకా స్టార్ట్ చేద్దామని చిన్నుకు అడిగినాం. చిన్ను మళ్ళీ చేస్తా అంటే ఇంట్రెస్ట్ ఉందంటే అన్న చేస్తామని ఇంట్రెస్ట్ ఉందా అంటే ఇంకా అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాం.
చిన్నమ్మ అంటే ఏ విధంగా మీకు చుట్టాలు అవుతారు?
దూరపు చుట్టం అవుతారు అన్న.
దూరం నుంచి ఒక రిలేటివ్స్ అవుతారు. ఓకే. మీకు ఇంకొక ఆయన ఎవరో చెప్పిండు అన్నావు కదా, ఎవరు ఆయన? ఎవరు వీళ్ళ అన్ననా?
అజయ్ ఇలా ఓన్ బ్రదర్,
నీకు బ్రదర్ ఉన్నాడా? ఓకే,
ఒక బ్రదర్ ఒక సిస్టర్, మా లాస్ట్.
నువ్వు చిన్న అమ్మాయి కదా. ఓకే, నేను కూడా మర్చిపోయినా, నీ లెక్క నాకు కూడా మతి మార్పు వచ్చింది. ఓకే, మీ దగ్గరకు వచ్చింది అంటే నువ్వు అడగలేదా ఎందుకు? మరి ఇప్పుడు నువ్వు కూడా, మీరు కూడా వీడియోలు తీస్తున్నారు కదా, మీరు కొట్టట్లేదా?
లేదన్న మనం నార్మల్గా ఎట్లా అంటే తీయాలన్నట్టు తీస్తున్నాం అని అంతే.
ఓకే.
తనకి ఇంట్రెస్ట్ ఉంది రీల్స్ మీద, నువ్వు చేస్తావంటే అన్న నేను చేస్తా అట్లా కూడా అడిగాను సార్. స్టడీ వర్క్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది అంటే కవర్ చేస్తా అన్న అన్నది.
ఓకే.
అట్లా అని చెప్పి ఇంకా
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు?
22 డేస్ అవుతుంది అన్న.
అంతేనా మీరు స్టార్ట్ చేసి? బాగా గొడవలు అయినాయి, నీకు కూడా కొంచెం బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
స్టార్టింగ్లో ఒక 1-2 రీల్స్ అప్లై చేసినప్పుడు వచ్చినాయి అన్న. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసే వాళ్ళు ఇట్లా మెసేజ్లు చేసారు, ఇట్లా ఎందుకు చేస్తారు ఆపేశారు లేబట్టేస్తాం అదని చెప్పి ఇంక అన్నారు. ఇంకా ఇక చంపేస్తామని అంటే ఇంకా ఒక సైడ్లో వార్నింగ్ ఇచ్చేసారు మాకు అట్లా ఆపేసారు అన్న.
లేవట్ ఎస్ఎం మీన్స్ ఎవరు? ఈ పాతగా ఈ అమ్మాయితోని వీడియోలు చేసిన అతనా?
ఇంకా అతనని చెప్పలేము, ఇంకా ఫేక్ ఐడీస్ ఉంటుంది మాకు మెసేజ్
అతను డైరెక్ట్ గా కాల్ చేయలేదు, వేరే
డైరెక్ట్ కాల్ చేయలేదు, డైరెక్ట్ మాకు మెసేజ్ చేయలేదు. పెట్టిన సెకండ్లో లేదన్న మా దగ్గర.
నంబర్ ఉంది ఆయనది? ఓకే, అతని నంబర్ లేదు. ఓకే, నీ దగ్గరకు వచ్చి చెప్పిన తర్వాత టేకప్ చేయాలి, మేము ఫేమస్ చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
టేకప్ చేయాలి ఫేమస్ అనేది ఏం లేదు, ఆల్రెడీ తను ఫేమ్లోనే ఉందన్న. ఆడ తనకి ఇంట్రెస్ట్ ఉంది రీల్స్ మీద చేయాలి, మధ్యలో ఎందుకు ఆపేయాలి, తనకి కంటెంట్ ఉంది మా దగ్గర, వాయిస్ ఉంది, మంచిగా చేస్తా డైలాగ్ చెప్తుంది అన్నట్టు ఇంకా మేము కూడా స్టార్ట్ చేసాం. ఇంకా
ఫస్ట్ ఏ వీడియో తీసారు? ఇప్పటివరకు ఎన్ని వీడియోలు చేసినావు అమ్మాయితో?
25 వీడియోస్ చేసినాను.
25 వీడియోస్. ఓకే. ఈమె మతి మరపు కదా, మర్చిపోతుంటుందా? ఎట్లా ఉంటుంది?
డైలాగ్ బట్టి పెట్టిచ్చేస్తామన్న, బట్టి పట్టి నేనే రాస్తాను.
బట్టి పట్టించేస్తా. ఎవరు డైలాగ్లు ఎవరు రాస్తారు? మీరే రాస్తారు. ఆ పాత వీడియోలను కవర్ చేస్తే కంపారిజన్ చేయగలుగుతారా అక్క ఆ డైలాగ్లు ఆ రేంజ్లో?
ఇక కంటెంట్ ఇంకా మనది మనకు ఉంటుంది అన్న. రీచ్ అయితే అవుతుంది ఆల్మోస్ట్ అయితే దగ్గర దగ్గరికి, మరి అంత హైప్లో అయితే ఏం లేదన్న.
ఓకే, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నీకు?
ఇప్పుడు 1K అయిపోతుంది అన్న.
అంటే కొత్త అకౌంట్, ఆ అకౌంట్ అయినా తీసేసుకున్నాడా? ఓకే, మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేసి Choco Chinnu
ఇది కొత్త అకౌంట్
02
02.
02 అని పెట్టి మళ్ళీ కొత్తగా 20 డేస్ నుంచి 1K వచ్చారు.
స్టార్ట్ చేసినాం.
సూపర్. ఓకే, నిన్ను ఇంకేమనేటోడు అన్నతో ఎలా ఉండేది అంటే, నేను ఏమంటున్నా అన్న, ఒకటి గుర్తుపెట్టుకో, మేబీ నేను అక్కడ లేను కాబట్టి నాకు తెలియకపోవచ్చు, అండ్ నువ్వు నీదే రాంగ్ అని కూడా నేను అనలేను.
మనల్ని ఒక మనిషి మనల్ని హైప్ చేసినప్పుడు సరే ఆ మనిషి మీద మన కోపం వచ్చి సైలెంట్గా ఉండి పక్కకి వెళ్ళాలి తప్ప అన్నం పెట్టినట్టు సున్నం పెట్టొద్దు అనేది నా ఇంటెన్షన్. అట్లానే నీది తప్పుందని నేను డిక్లరేషన్ ఇవ్వట్లేదు. ఉదాహరణ చెప్తున్నా, చిన్న అమ్మాయి కాబట్టి రేపు పొద్దున ఇప్పుడు అన్న చేస్తున్నాడు, రేపు పొద్దున ఇంకో క్యాండిడేట్ వచ్చేసి ఒక మాట అంటారు అంటే బాగా రావాలి, నేను ఇంకా బాగా ఫేమ్ చేయాలన్న ఇంటెన్షన్ కావచ్చు. ఓసారి టేక్లు నువ్వే చెప్పినావు నేను టేక్లు ఎక్కువ తీసుకుంటాను అని. ఓకే, ఆ అన్నతో ఉన్నప్పుడు ఎట్లుంది నీకు, ఈ అన్నతో చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
అన్నతో ఉన్నప్పుడు చాలా టెన్షన్ అయిందన్న. ఈ అన్నతో ఉన్నప్పుడు అట్లేం లేదు.
టెన్షన్ అంటే ఏ విధంగా తల్లి?
ఇట్లా వీడియో కొంచెమైనా ఇట్లా బెదిరిస్తాను, రోజు ఒక్క దెబ్బ పెట్టకుండా ఉండలేడు ఆయన. రోజు
రోజు కొట్టేవాడా? ఓకే,
రోజు కొంచెం మిస్టేక్ అవుతుంది నాకు,
అది క్యాజువల్గా అందరికీ అవుతుంది మిస్టేక్. మిస్టేక్ వల్లనేనా ఇంకా నేను ఫేమ్ చేస్తున్నా ఇంటెన్షన్తో కొట్టేవాడా?
మిస్టేక్ వల్లనే.
మిస్టేక్ వల్లనే కొడుతుండే. ఓకే, మిస్బిహేవియర్ ఏం చేసేవాడు కాదు కదా నీతో? అంటే నెత్తి మీకు ఇట్లా అనడం, చెంపవాడు గిల్లడం అట్లేం లేదు. ఇక్కడ ఎందుకు కొట్టేది ఉంటే ఇట్లా షోల్డర్ మీద కొట్టొచ్చు, లేదంటే చెంప మీద కొట్టొచ్చు. పెదవులు ఎందుకు ఇచ్చేవాడు?
ఈ లాస్ట్ ఇంటర్వ్యూ తర్వాత మంచి చెప్పాలి అని ఇట్లా అన్నాడు అన్న. ఇంకా
ఇంటర్వ్యూలో మంచిగా మాట్లాడలేదనా? ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, దాని ఏముంది. ఎంత పోయింది తెలుసా ఇంటర్వ్యూ? అది 1.5 2 lakhs పోయింది అది. నీ ఫ్యాన్స్ అట్లా ఉన్నారు నీకు. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాక ఆ ఐడి అడగలేదా నువ్వు మరి నాన్న నా ఇన్స్టాగ్రామ్ నాకు ఇచ్చేసాను?
ఆయనతో మాట్లాడమే బంద్ చేసిన.
నీకు అన్నాడా ఎవరితో వీడియోస్ తీయద్దు అట్లా ఏమన్నా అన్నాడా? ఏమనలేదు. ఏమన్నాడు మాటలు నువ్వు బంద్ చేసినాక ఏమన్నాడు నీతో? నీ ఇంటికి వచ్చినా ఎవరితోనన్నా ఏమైంది చిన్ను రావట్లేదు అట్లా ఏం డిస్కస్ చేయలేదా?
ఇక నేను అంతా వీడియో చేసి ఇక పైకి వెళ్ళిపోతాను, ఇంకా అన్న వాళ్ళే చూసుకుంటాను అంతా.
కాదు నాన్న, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉండేవాడిని కదా, ఇప్పుడు షిఫ్ట్ అయ్యారు, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ వచ్చింది మీకు. ఓకే, ఇక్కడ ఉన్నప్పుడు అంటే అక్కడ కట్ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కట్ చేసుకున్నావా, అక్కడ ఉండగానే కట్ అయిందా ఇది?
ఏంటి
అంటే మీరు వీడియోస్ ఆఫ్ చేయడం ఆపేసింది.
అక్కడ ఉన్నప్పుడే కట్ అయింది. అక్కడ ఉన్నాక కొన్ని రోజులు అయినాక వచ్చేసాం ఇక్కడికి.
మమ్మీ ఏమన్నది నీతో ఇట్లా కొడుతుండ అన్నప్పుడు మమ్మీ ఏమంటుంది?
వీడియోలు బంద్ చేయి, కొట్టడం మంచిగా అనిపిస్తుంది అంట మమ్మీకి, ఇంకా బంద్ చేయి అన్నది.